బీజేపీ పరిపాలనలో పేద మధ్యతరగతి ప్రజలు జీవించలేని పరిస్థితి నెలకొందని సిపిఐ నేతలు వెల్లడించారు. ఈ మేరకు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల ప్రజా వ్యతిరేక విధానాలని నిరసిస్తూ సోమవారం ఆందోళన చేపట్టారు. తాలూకా కార్యాలయం ఎదుట ధర్నా నిర్వహించి నిరసన వ్యక్తం చేశారు. బీజేపీ పరిపాలనలో నానాటికి నిత్యావసర సరుకులు, డీజిల్, పెట్రోల్, గ్యాస్ వంటి ధరలు విపరీతంగా పెరుగుతున్నాయని ఈ సందర్భంగా సిపిఐ జిల్లా కార్యదర్శి జంగల్ అజయ్ కుమార్ తెలిపారు. విద్యుత్ ప్రాజెక్టుల పేరుతో పెద్ద మొత్తంలో దోపిడీకి తెరతీశారని అన్నారు. ఈ కేసులో ఆదానిని వెంటనే అరెస్టు చేయాలని డిమాండ్ చేశారు. ప్రజలకి భారంగా మారిన అధిక ధరల్ని వెంటనే అదుపు చేయాలని సూచించారు. లేని పక్షంలో నిరసన ఉద్యమాలు కొనసాగిస్తామని ఆయన అన్నారు. ఈ సమావేశంలో సిపిఐ నేతలు వెలుగూరి రాధాకృష్ణ, మాల్యాద్రి, జి సురేష్, అరుణ్ కుమార్ పాల్గొన్నారు.
చేయాలి పెంచిన విద్యుత్ ఛార్జీలను రద్దు చేయాలి. పెంచిన విద్యుత్ ఛార్జీలను స్మార్ట్ మీటర్లు, స్మార్ట్ మీటర్లు, స్మార్ట్ మీటర్లు, స్మార్ట్ మీటర్లు, స్మార్ట్ మీటర్లు రాష్ట్ర ప్రభుత్వాలు రద్దు చేయాలి. పెంచిన విద్యుత్ ఛార్జీలను. భారత కమ్యూనిస్ట్ పార్టీ, భారత కమ్యూనిస్ట్ పార్టీ వద్దు స్మార్ట్ మీటర్లు, స్మార్ట్.
భారతదేశంలో ఉన్నటువంటి అన్ని తాలూకా కార్యాలయాల వద్ద సిపిఐ ఆధ్వర్యంలో డిమాండ్స్ డేగా పరిగణిస్తూ కార్యక్రమాన్ని ధర్నా రూపంలో నిర్వహిస్తూ ఉన్నారు. ఇందులో ప్రధానంగా అమెరికా దేశంలో దొంగగా గుర్తించి కేసు నమోదు చేసిన అదాని ఇక్కడ మాత్రం దొరబాబులాగా తిరుగుతూ ఉన్నాడు. అదాని ముఖ్యంగా విద్యుత్ ఒప్పందాలకు సంబంధించి 4 రాష్ట్రాల్లో లంచాలిచ్చి తన యొక్క ప్రాపకాన్ని గడుపుకోవటానికి చేసిన ప్రయత్నంలో జగన్మోహన్ రెడ్డి అధికారంలో ఉన్నప్పుడు వాళ్ళకి 17,500 కోట్లు అప్పుగా, 17,500 కోట్లు లంచంగా ఇచ్చాడని ఖచ్చితమైన ఆరోపణలు అదానీ వైపు నుంచి తెలియజేస్తూ ఉన్నారు. దీని ఫలితంగా సుమారు 25 సంవత్సరాల పాటు లక్షల కోట్ల భారం ప్రజలపైన పడి విద్యుత్ ఛార్జీలు ఇప్పుడున్నాటితో పాటు ఇంకా డబలు త్రిబులు అయ్యి మోయలేని భారంగా పరిగణించే పరిస్థితి ఉన్నది. అంతేకాకుండా నరేంద్ర మోడీ అధికారంలోకి వచ్చిన తర్వాత కార్మిక చట్టాలని 29 కార్మిక చట్టాలని రద్దు చేసి 4 లేబర్ కోడ్లుగా విభజించి ఈ దేశంలో ఉన్నటువంటి కార్మిక వర్గాన్ని నిర్వీర్యం చేయటం అనేది చూస్తూ ఉన్నాం.
అలాగే రైతాంగానికి సంబంధించి పండిన పంట గిట్టుబాటు ధర లేదు. అలాగే పెట్టుబడి